నమస్తే అండి. గొప్పగా ఎదిగిపోద్ది, సక్సెస్ అయిపోద్ది, అభివృద్ధి చెందిపోద్ది, ఆ దేశానికి సపోర్ట్ ఉంది అని అనుకునేటటువంటి అమాయకమైనటువంటి వారు ఉన్నారు మనకి. వారు అసలు గుర్తించుకోవాల్సినది ఏంటంటే, భారత్ జస్ట్ ఒక చిన్న కనుసైగ చేస్తేనే దానికి తట్టుకోలేక పాకిస్తాను కకావికలమైపోయి విలవిల్లాడిపోయింది, బిత్తరపోయింది, దిక్కు తోచనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. మరి అట్లాంటిది భారత దగ్గర ఉన్నటువంటి అమ్ములు పొదిలో ఉన్నటువంటి మిజైల్స్ను వాడితే బూడిద తప్పించి ఏమన్నా మిగులుతుందా పాకిస్తాన్కి? మన దగ్గర ఉన్నటువంటి మిజైల్స్ తీవ్రతను ఒకసారి మనం గమనిస్తే దాని పవరు, దాని కెపాసిటీ ఎట్లాంటిది అన్నది చూస్తే పాకిస్తాన్ గెలవడం అన్నది పక్కన పెట్టేయండి, అది అసలు జరగని పరిస్థితి. అసలు పోటీ ఇస్తుందని కూడా భావించరు ఎవరు. అట్లాంటి అమ్ముల పొదిలో మన అమ్ముల పొదిలో క్షిపణులు ఉన్నాయి. ప్రహార్ మిజైల్స్ 150 కిలోమీటర్ల దూరం నుంచి ఉంటున్నటువంటి వెళ్తున్నటువంటివి అవి. ఇక బ్రహ్మోస్ అయితే 10,000 కిలోమీటర్ల వరకు కూడా వెళ్తాయి అవి పవర్. అయితే పృథ్వీ 2, అగ్ని, అగ్ని 1, అగ్ని 2, అగ్ని 3, అగ్ని 4 క్షిపణులు. నిర్భయ్, అగ్ని 5 అయితే 5,000 కిలోమీటర్ల దూరం వరకు వెళ్తుంది. మరి అగ్ని 4 అయితే 3,500 కిలోమీటర్ల దూరం వరకు వెళ్తుంది. అగ్ని 3 అయితే 3,200 కిలోమీటర్ల దూరం వరకు వెళ్తుంది. అగ్ని 2 2,000 కిలోమీటర్ల వరకు కూడా అది గుర్తిస్తుంది, వెళ్తుంది. మరి అగ్ని 1 700 కిలోమీటర్లు, నిర్భయ్ 800 కిలోమీటర్లు, అగ్ని 1 అయితే 700 కిలోమీటర్లు, పృథ్వీ 350 కిలోమీటర్ల వరకు కూడా దాని రేంజ్. బ్రహ్మోస్ 300 కిలోమీటర్ల మొదలుకొని 10,000 కిలోమీటర్ల దూరం వరకు కూడా అది గుర్తించి చీల్చి చెండాడేటటువంటి క్షిపణి ఆయుధం. మరి ఇట్లాంటి వీటన్నింటినీ కూడా భారత్ ఏమైనా బయటికి తీస్తే పాకిస్తాన్ ఏమైనా మిగులుద్దా బూడి తప్పించి? ఇంతవరకు ఏవో చిన్న చితక ఈ డ్రోన్లనే ఉపయోగించారు. వీటిని ఉపయోగించి సరిగ్గా గనక చేస్తే ఏమైపోతుందో పాకిస్తాన్. ఈ విషయం తలుచుకుంటేనే అయ్యో అనిపిస్తుంది, ఎవరికైనా అనిపించక మానదు. మరి అందుకే చెరపకురా చెడేవు అని పెద్దవాళ్ళు అంటారు. ఆ పాకిస్తాను ఇంకా కూడా దొంగెత్తులు కుయెత్తులు వేసిందనుకోండి, ఈ అమ్ముల పదిలో ఉన్నటువంటి వీటిని తీసి ఏం చేసినా పర్వాలేదు అనేటటువంటి విధంగా ఇప్పుడు భావిస్తున్నారు. నమస్తే.